హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదా. సో సండే రోజు నేను చిన్నగా మినీ వ్లాగ్ అయితే చేశాను. మీరందరూ ప్లీజ్ లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. అయితే ఇంకా శివరాత్రి కూడా వస్తుంది కదా 26వ తారీఖు. నేను ఇంకా ఇల్లు దులిపే కార్యక్రమం అయితే పెట్టుకున్నా సండే రోజు అని చెప్పి. ఈరోజు అయితే కొద్దిగా నాకు వీలుగా ఉంటుంది. మా చిన్నోడిని మా అత్తమ్మ కానీ బావ కానీ పట్టుకుంటారు. ఇంకా నాకు ఇల్లు దులుపుతోకే ఒక ప్రాబ్లం అండి, ఆ రోజు అంతా తుమ్ములు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే డస్ట్ ఎలర్జీ ఉంది. అది కొంచెం దుమ్ము ముక్కులోకి పోయినా అంతే, ఇంకా తుమ్ముల మీద తుమ్ములు వస్తానే ఉంటాయి. ఎంత స్కార్ఫ్ కట్టుకున్నా, ఎంత డస్ట్ పోకుండా మాస్క్ లాగా పెట్టుకున్నా సరే ఖచ్చితంగా అయితే దుమ్ము అనేది ముక్కులోకి పోయి తప్పకుండా తుమ్ములు అయితే వస్తాయి. నాకైతే చాలాసేపు పడుతుంది, తుమ్ముకుంటానే కూర్చోవాల్సి వస్తుంది. ఇంకా మొత్తము ఇల్లంతా దులుపుకొని క్లీన్ చేసుకున్నాను. మొత్తం ఊడ్చేసి తర్వాత మొత్తం తడిబట్ట పెట్టేసుకున్నా. ఇంకా దుమ్ము దుమ్ము ఉంటుంది కదా. ఇంకా మా అత్తమ్మ మా దేవాంశని తీసుకుని అయితే బయటకు వెళ్ళింది. మంచిగా ఫ్రీగా పని చేసుకోవచ్చు. మా చిన్నోడు ఉంటే నాకు ఊరికే అడ్డుకొస్తూ ఉంటాడు, ఒక్క పని చేయలేడు, తొందరగా కానివ్వదు. ఒక గంటలో అయ్యే పని 2-3 గంటలు చేస్తాడు వాడు ఉంటే నాకు. ఇంకా ఇల్లంతా తుడిచేసుకున్న తర్వాత ఇంట్లో టీవీని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలాగే క్లీన్ చేస్తాను. మనం టీవీ క్లీన్ చేయడానికి స్ప్రేస్ కూడా దొరుకుతాయి, బట్ అవేం మేము వాడము. ఇంకా నేను టేబుల్ కూడా అలాగే క్లీన్ చేస్తున్నాను అనమాట. టీవీని ఎంత తుడిచినా కూడా తుడిచిన గంటకే ఇలా దుబ్బ పట్టేస్తుంది. ఎందుకంటే మాది మెయిన్ రోడ్డుకే ఇల్లు కాబట్టి, హైవేకే ఇల్లు. సో మస్తు డస్ట్ అనేది వస్తుంది అనమాట. తుడిచిన గంట 2 గంటలకే మళ్ళీ తుడవనట్టే ఉంటుంది. ఎంత తుడిచినా కూడా కష్టమే. ఇంకా టేబుల్ కూడా క్లీన్ చేసిన, అవన్నీ కూడా క్లీన్ చేసిన. క్లీన్ చేసేటప్పుడు స్విచ్చెస్ అన్నీ ఆఫ్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం లైట్గా తడి ఉంటుంది కాబట్టి నేను తుడిచే క్లాత్ మళ్ళీ షార్ట్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయని మొత్తం బంద్ చేసి అంతైతే తుడిచిన. వీడియోలో అయితే ఎంత ఫాస్ట్గా తుడిచినట్టు ఉంటుందో కదా, కానీ బయట అర్ధ గంట పట్టింది. ఎందుకంటే అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి కాబట్టి. ఎంత క్లీన్ చేసినా నేను చెప్పినట్టు తొందరగా మళ్ళీ డస్ట్ పట్టేస్తుంది, ఇంకా తప్పదు, క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ఇంక ఇది అయిపోయిన తర్వాత మిర్రర్, ఈ మిర్రర్ తుడిచైతే ఎన్ని రోజులు అవుతుందో. ఇంకా ఇప్పుడైతే తుడిచాను అనమాట. ఫస్ట్ తడిబట్టతో తుడిచినాక తర్వాత పేపర్తో మొత్తం తుడిచేసాను. మొత్తం పేపర్తో తుడిచి క్లీన్ చేసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటే నీట్గా ఉంటుంది. కానీ నేను ఇది చాలా రోజులు అవుతుంది, ఎందుకంటే ఎక్కువ యూజ్ చేయము. ఉందా అంటే డ్రెస్సింగ్ టేబుల్ ఉందా అన్నట్టే ఉంటుంది అనమాట. ఎక్కువ అయితే యూజ్ చేయము, అలా ఉంటుంది. ఇంకా ఇంట్లో అంతా క్లీన్ చేసుకున్నాక ఇంకా బయట మాకు బాల్కనీ పెద్దగా ఉంటుంది ఇంటి వెనకాల ఓపెన్ ప్లేస్. ఇంకా అక్కడైతే పైన అంతా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి అది దులిపి కంట్లో పడ్డట్టు అనిపించింది, మొత్తం బాగా మంట వచ్చింది. ఇంకా కంట్లో అంతా తుడుచుకొని మళ్ళీ స్కార్ఫ్ కట్టుకొని కిందంతా ఊడ్చాను అనమాట. ఇక దుమ్మంతా వెళ్తుంది కదా, మొత్తం ముక్కులోకి పోతే మళ్ళీ కష్టం అని చెప్పి ఇంకా కట్టేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
అందుకే అప్పుడప్పుడు దులుపుకుంటూ ఉంటే ఎక్కువగా డస్ట్ ఉండదు, అందుకే మాకు అంత ఎక్కువగా లేదు. ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నాక నేనైతే స్నానం చేసేసి వంట చేయడానికైతే ప్రిపేర్ చేసుకున్నా అన్నీ. కానీ ఇప్పటికే టైము 12 దాటిందనమాట. సో తొందర తొందరగా నేనైతే వంట చేయాలని చెప్పి కిచెన్లోకి వచ్చేసిన. మటన్ తీసుకొచ్చారు మా ఆయన ఈరోజు సండే కాబట్టి. సో నేను చికెన్ అంటే నేను చికెనే తింటాను, మటన్ తినను, నాకు అలవాట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా అలవాటు అవ్వట్లేదు అది నాకు. ఇంకా ఈ బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ తినొద్దు, మొన్ననే పండక్కి అదే ఎల్లమ్మకు చేసుకున్నప్పుడు కోసామన్నమాట. అసలే వద్దు వద్దు తినొద్దు అని అంటున్నారు, ఎంత బాగా ఉడికించినా ఎంత పెద్ద మంట మీద ఉడికించినా ఎందుకులే అని భయంతో తీసుకురాలేదు. ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు ఆయన. కొద్దిగా ఎంతో తేమండి, మేము ఒక పావు కిలో తీసుకొస్తాం అంతే. ఎందుకంటే ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే. ఎందుకంటే మేము సండే రోజు తినేసరికి 12 అవుతుంది, ఆల్రెడీ లంచ్ టైం అవుతుంది అనమాట. లంచ్ టైంలో ఒక పూట అండ్ ఈవినింగ్ డిన్నర్ టైంకి ఒకసారి తింటే సరిపోతుంది అది. ఎందుకంటే ముగ్గురమే కాబట్టి, అందులోనూ నేను తినను, తింటే అత్తమ్మ ఆయనే తింటారు కాబట్టి సరిపోతుంది మాకు. మేమేమి కేజీలు కేజీలు వండుకోము అసలే. అండ్ తర్వాత నేనైతే ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మటన్ కర్రీ అయితే వండేసాను నేను. మంచిగా అనిపిస్తుంది వండుతా అంటే, కానీ తినాలంటేనే భయం వేస్తుంది. ఇంకా మా ఆయన అయితే మంచిగా పాటలు పెట్టిండు, మంచిగా ఆయన ఓల్డ్ సాంగ్స్ అంటే చాలా ఇష్టము, ఆయన పాటలు పెట్టుకొని వింటుండు అనమాట. ఇంక వంట కాలేదు, ఒక పక్క ఎలుకలు పరిగెడుతున్నాయి ఆయనకి, నేనేమో ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నా పాటలకి సరదాగా, చూస్తారేమోనని అటు ఇటు తొంగి చూసుకుంటూ చేశాను. ఏమనుకోకండి మీరు ఈ వీడియో చూసి. సరదాగా వంట ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు అని అంటారు కదా. ఎందుకంటే అప్పటి వరకు ఇల్లు దులిపి మొత్తం బాడీ పెయిన్స్ అన్నీ వచ్చేసినాయి, చేతులు బాగా గుంజినాయి. ఇంక ఇప్పుడు వంట చేస్తుంటే ఇంకా హాట్ హాట్, అసలే ఎండలు మండిపోతున్నాయి, ఈ ఎండకి నా వల్ల కావట్లేదని చెప్పేసి ఇంకా సరదాగా అలా పాటలకి డ్యాన్స్ చేసుకుంటూ కుకింగ్ అయితే చేసేసిన. మటన్ కూడా ఉడుకుతుంది, కుక్కర్లో వేస్తే తొందరగా ఉడుకుతుంది మటన్. ఇంకా కారం ఉప్పు ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ యాడ్ చేసి కుక్కర్ అయితే పెట్టిన ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఎందుకంటే మటన్ తొందరగా ఉడకదు, ఎంత ఉడికితే అంత బాగుంటుంది. సాటర్డే నైట్ అన్నం వండినా అది అలాగే ఉంది కొంచెము, ఇంకా కొన్నే బియ్యం పెట్టినా అనమాట. ఎందుకులే ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్గా వండుకోవచ్చు అని. ఇంకా గంజి అయితే తీసినాము. ఈ గంజి వచ్చేసి తలకు పెట్టుకుంటే మంచిదని అంటున్నారు కదా, ఫేస్కి తలకి అని తీసిన అనమాట. ఇంకా తర్వాత విజిల్స్ వచ్చాయి, ఉడికింది మటన్ కూడా. నేను ఇందులో కొబ్బరి పొడి యాడ్ చేశాను అనమాట. కొబ్బరి పొడి యాడ్ చేస్తే మంచి గ్రేవీగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కొబ్బరి పొడి కూడా వేసేసిన. ఇది వచ్చేసి టమాటా చారు, నిన్న నైట్ చేసింది, అంటే సాటర్డే రోజు ఈవినింగ్ అంటే పొద్దున్న చేసిందే, బాగుంది. నేను ఇంకా అదే వేసుకున్నాను, నాకు కర్రీ వండుకోలేదు, లేట్ అయిపోయింది అప్పటికే నాకు. ఇంకా తినేసామన్నమాట అన్నము. నేనైతే ఒక సినిమా చూశాను అండ్ మేమందరం సినిమా చూసుకుంటూ అన్నం తిన్నాం అనమాట. ఏం సినిమా అంటే మ్యాక్స్ అని ఒకటి కన్నడ మూవీ ఉంది, సుదీప్ గారు అందులో హీరో. చాలా బాగుంది మూవీ అయితే, మీరు కూడా చూడండి. Zee5లో స్ట్రీమింగ్ అవుతుంది అది, OTTలో. ఇంకా మూవీ చూసి కాసేపు పడుకున్నాం. తినేసిన తర్వాత పడుకొని లేచాను. ఈవినింగ్ 4 అయిపోతుంది, 4:30. ఇంకా టీ అయితే పెట్టుకున్నాము. మేము టీ తాగుతాం కదా రెగ్యులర్గా, నాకు అత్తమ్మకైతే టీ పెట్టేసుకొని టీ తాగుతున్నాను అనమాట.
ఎంతైనా కానీ ఈవినింగ్ టీ తాగితే మస్తు హాయిగా అనిపిస్తుంది. నిద్ర లేచి టీ తాగితే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. ఏంటో కొంతమంది చాయ్ తాగొద్దు అని అంటారు కానీ ఇంకా ఇవైతే తోమిన గిన్నెలే, ఇవన్నీ సర్దుకోవాలి.
ఆహా, చాయ్ అయితే ఆ స్వర్గమే వేరు నిజంగా. సో ఇప్పుడు గిన్నెలు నా కోసం బయట వెయిట్ చేస్తున్నాయి. యుద్ధానికి సిద్ధం కావాలి నేను ఇప్పుడు.
కొత్త హెయిర్ స్టైల్ చూపి డాడీ, నీ హెయిర్ స్టైల్ చూపి మొత్తం.
మా డాడీ అంత లాతమిన్ తిన్నాను.
అంతా తిన్నాడు వాటర్ మేము
నాకు
బాగుందా? స్నానానికి హీటర్ పెట్టినా ఈలోపు గిన్నెలు తోమేసేయాలి. మా దేవాన్ష్ హెయిర్ స్టైల్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా వాడికి స్నానం చేపించేసిన, నేను ఇంకా గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. ఇంకా గిన్నెలు తోమేసినాక దేవాన్ష్కి హెయిర్ కట్ చేయించడానికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే వాటర్ మిలన్ అయితే తీసుకొని వచ్చిండు ఈయన. ఇంకా నేనైతే కట్ చేసి ఇచ్చాను వాడికి. ఇంకా ఇచ్చిన తర్వాత కొన్ని అయితే అలాగే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం కూల్ అయితే తింటే బాగుంటుంది. ఇంకా నేను ఈవినింగ్ అయితే బాస్మతి రైస్ వండాను అనమాట. బగారన్నం వేసాను బాస్మతి రైస్ తోటి. ఇంకా అందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను. బగారా రైస్ నేను ఇప్పటివరకు వండలేదు. నిజం చెప్పాలంటే నాకు కొన్ని వంటలే వచ్చు, మొత్తం రావు. ఇంకా నేర్చుకుంటున్నా. బగారా రైస్ మా ఆయన బాగా వండుతాడు. వచ్చు, రావని కాదు, కానీ కొన్ని వంటలే చేస్తాను నేను, ఇంక మిగతాయి నేను వండను. ఎందుకంటే తింటారో తినరో, ఒకవేళ సెట్ అవ్వకపోతే ఏమన్నా అంటే నేను హట్ అవుతా, అందుకని నేను వండను అనమాట. ఇంక ఈ బగారా రైస్ అయితే ఆయనను అడుగుతూ ఆయన ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ వండాను. ఎందుకని అంటే ఆయన చెప్పినట్టు వండాను అనుకో, బాగాలేదనుకో, నువ్వు చెప్పినట్టే నేను వండాను అనొచ్చు. అందుకే ఆయన అడుగుతూ చేశానమాట. ఇంకా నా కోసం అయితే ఈ కర్రీ చేసుకుంటున్నా, ఆనియన్స్ విత్ రొయ్యలు అన్నమాట. నాకు రొయ్యలన్నా ఎండు చేపలన్నా చాలా ఇష్టము. ఆ రెసిపీ కూడా ఒకసారి చేసి చూపిస్తాను మీకు. సో నేను ఈ రొయ్యలు అయితే మొత్తం తలకాయలు తోకలు ఇవన్నీ తీసేసి పెట్టుకుంటే ఒక పిరిగడ తీస్తే అందులో సగం అయినాయి. ఎంతైనా కదా వేస్టేజ్ ఎక్కువ పోతుంది అందులో. ఇంకా బగారా రైస్ అయితే అయిపోయింది, రెడీ అయింది. లాస్ట్లో కొద్ది కలర్ యాడ్ చేసినాం అంతే. ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసి ఇక మూత పెట్టి కవర్ చేసేసిన. ఇంకా రొయ్యలు అయితే కడుగుతున్నాను అనమాట. ఇంకొక గిన్నెలో వాటర్ తీసుకొని రొయ్యలు అందులో వేసి ఉప్పు వేసి మంచిగా కడిగి వాటిని ఒక గిన్నెలోకి ప్లేట్లోకి సపరేట్గా తీసి పక్కన పెట్టుకున్నా. కనీసం ఒక 2 సార్లు అయినా మంచిగా కడగాలి. కడిగి ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని అండ్ తర్వాత ఆ వాటర్ని అయితే పక్కన పడేసుకున్నాను. మళ్ళీ చేతులు వాష్ చేసుకోవాలి వెంటనే, వాటితోటి అన్నీ ముట్టుకోవద్దు, ఎందుకంటే నీసు కదా, వాసన వస్తాయి అన్నమాట. ఇంకా ఒక చిన్న కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి నేను రొయ్యలకైతే ఫ్రై చేసుకున్నాను. ఓన్లీ ఆనియన్ వేసాను. టమాటా రొయ్యలు కూడా వండుతారు, నాకు కూడా అదంటే ఇష్టము. కానీ నేను ఇప్పుడు ఇలా వండుదామని చెప్పేసి ఓన్లీ ఆనియన్స్ తోటే వండేసాను నేను. ఆనియన్ విత్ రొయ్యలు బాగా వచ్చింది, కర్రీ కూడా చాలా బాగుంది. బగారా రైస్లో పెట్టుకొని తింటే ఇంకా మంచిగా అనిపించింది నాకు. ఇంకా మంచిగా అయితే తిన్నాము. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా బగారా రైస్లోకి, చాలా బాగుంది, నచ్చింది నాకు కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా బగారా రైస్ అండ్ నా రొయ్యల కర్రీ రెడీ ఉంది. అండ్ ఆయనకి మటన్ కర్రీ పొద్దున వండింది అలాగే ఉంది కాబట్టి సో మేమైతే తినేసాము. మంచిగా ఇప్పుడు పడుకోవడమే. Thank you so much for watching అండి. ప్లీజ్ do subscribe, like చేయండి. Bye bye.